హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Zafar. Welcome back to Zafar Education. ఈరోజు ప్రధాన దినపత్రికలో వచ్చినటువంటి విద్యా ఉద్యోగ సమాచారానికి సంబంధించినటువంటి కొన్ని ముఖ్యమైన అప్డేట్స్ ఉన్నాయి మిత్రమా. వాటన్నిటిని వన్ బై వన్ క్లియర్గా తెలుసుకుందాం. అదేవిధంగా టెట్ అండ్ DSCకి సంబంధించినటువంటి free PDF notes, materials, daily current affairs updates మన యొక్క వాట్సాప్ గ్రూప్లో ఫ్రీగా అందించబడతాయి మిత్రమా. వాట్సాప్ లింక్ నేను కామెంట్ సెక్షన్లో పిన్ చేసి పెడతాను, తప్పకుండా జాయిన్ అవ్వండి, మీకు 100% యూస్ఫుల్గా ఉంటుంది. అదేవిధంగా Zafar Education యొక్క యాప్ యొక్క లింక్ కూడా నేను కామెంట్ సెక్షన్లో పిన్ చేసి పెడతాను. మన యాప్ని డౌన్లోడ్ చేసుకుని 5 స్టార్ రేటింగ్ ఇవ్వండి. మన యొక్క యాప్లో అన్ని రకాల టెస్ట్ సిరీస్లు కావచ్చు, అన్ని రకాల ఫ్రీ PDF notes, materials అనేటివి కూడా అందుబాటులో ఉన్నాయి. టెట్కి సంబంధించినటువంటి పేపర్ 1, పేపర్ 2 అన్ని రకాల టెస్ట్ సిరీస్లు ఉన్నాయి. తప్పకుండా వీటిని మీరు రాయండి. తప్పకుండా మీకు స్కోర్ పెరగడంలో, క్వాలిఫై కావడంలో 100% యూస్ఫుల్గా ఉంటుంది మిత్రమా. ఇక్కడ ఈరోజు కొటేషన్ చూసుకున్నట్లయితే, చదివిన పేజీని మళ్ళీ వెనక్కి తిప్పరాదన్న నిబంధనతో పుస్తకం చదవాల్సిన పరిస్థితి వస్తే ప్రతి పేజీని చాలా జాగ్రత్తగా చదువుతాం కదా. జీవితం కూడా అచ్చం అలాంటిదే. గతంలోకి వెళ్ళలేము, అప్పుడు చేసిన పనులను సరిదిద్దలేము. కాబట్టి జీవితంలో విలువైన ప్రతి క్షణాన్ని వివేకవంతంగా గడపండి. సో మీరు ప్రతి ఒక్క సమయాన్ని, ప్రతి ఒక్క క్షణాన్ని మంచి వివేకవంతంగా, ఆలోచనాత్మకంగా యూటిలైజ్ చేసుకునే ప్రయత్నం చేయండి. ఈ ఉన్నటువంటి సమయాన్ని ప్రిపరేషన్కి కేటాయించే ప్రయత్నం చేయండి. ఏ నోటిఫికేషన్ వచ్చినా మనకు నోటిఫికేషన్కి ఎగ్జామ్స్కి మధ్యలో సమయం 50 నుంచి 60 రోజులే ఇస్తున్నారు కాబట్టి ఈ యొక్క సమయంలోనే మనము సిలబస్ని చదివి ప్రిపరేషన్ చేసి మళ్ళీ రివిజన్స్ చేసుకునే అవకాశం అనేది దొరుకుతుంది. కాబట్టి నోటిఫికేషన్ వచ్చినాక అవకాశం అనేది దొరకకపోవచ్చు. కాబట్టి టైం తక్కువగా ఉంటుంది. కాబట్టి ఈ దొరికినటువంటి సమయాన్ని ఖచ్చితంగా యూటిలైజ్ చేసుకోండి మిత్రమా. టెట్ నోటిఫికేషన్ నవంబర్లో వచ్చినట్లయితే మీకు ఓన్లీ 50 రోజుల సమయం, 50 నుంచి 60 రోజుల సమయం మాత్రమే ఉంటుంది. ఆ సమయంలో ఆ టెట్ సిలబస్ అంతా చదవాలంటే కష్టసాధ్యమైన పని. కాబట్టి ఫస్ట్ నుంచే ప్రిపరేషన్ చేస్తూ ఉండండి, మంచి స్కోర్ వస్తుంది. రాబోయే టెట్ నోటిఫికేషన్ వచ్చే టెట్ క్వశ్చన్ పేపర్స్ ఒకవేళ ఈజీగా ఉన్నట్లయితే మీకు స్కోర్ పెరగడంలో చాలా అవకాశాలు ఉంటాయి. కాబట్టి స్కోర్ పెరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి మీరు కంటిన్యూ ప్రిపరేషన్ ఉన్న అవి DSCలో చాలా యూస్ఫుల్ అయ్యే అవకాశం కూడా ఉంటుంది మిత్రమా. దాన్ని గమనించే ప్రయత్నం చేయండి. నోటిఫికేషన్ వచ్చాకనే నేను చదువుతా అంటే మాత్రము మీరు టెట్ పాస్ కావడం చాలా కష్టంతో కూడుకున్న పని. ఫస్ట్ నుంచి ఇప్పటి నుంచి స్టార్ట్ చేసినా మీ సిలబస్ అప్పటికీ కవర్ అవుతుంది. దాన్ని గమనించే ప్రయత్నం చేయండి. డైలీ ఎగ్జామ్స్ని ప్రాక్టీస్ చేసే ప్రయత్నం చేయండి. చదవండి, లెసన్స్ చదవండి, ఆ లెసన్స్ సంబంధించిన ఎగ్జామ్ ప్రాక్టీస్ చేయండి. సో ఆ లెసన్ చదవండి, మళ్ళీ ప్రాక్టీస్ చేయండి. అలా ప్రాక్టీస్ చదవడం, ప్రాక్టీస్ ఈ విధంగా ఉండడం ద్వారా మనకు సబ్జెక్ట్ మీద గ్రిప్ అనేది వస్తుంది. దాని ద్వారా ఆటోమేటిక్గా మనకు క్వశ్చన్ ఎలా వచ్చినా ఆన్సర్ చేసే అవకాశం అనేది ఎక్కువగా ఉంటుంది మిత్రమా. ఇంకా నెక్స్ట్ అప్డేట్, ఇక్కడ మొదటి అప్డేట్ చూసుకున్నట్లయితే మిత్రమా, పోలీసు శాఖలో 17,000 పోస్టు త్వరలో నోటిఫికేషన్ జారీ అని ఒక అప్డేట్ కనిపిస్తూ ఉంది మనకు.
మొదట వచ్చే నోటిఫికేషన్ ఏదైనా ఉందంటే ఈ డిపార్ట్మెంట్ నుంచి, పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి మనకు ఎస్ఐ అండ్ కానిస్టేబుల్కి సంబంధించిన నోటిఫికేషన్ రాబోతుంది. ఈ నోటిఫికేషన్కి సంబంధించి ఆర్థిక శాఖ ఆమోదం తెలిపేది ఉంది. సో క్యాబినెట్ భేటీలో, రాబోయే క్యాబినెట్ భేటీలో దీనిపైన నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. సో దాని తర్వాత ఈ నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేసే అవకాశం ఉంది. ఈ నోటిఫికేషన్ ఇప్పుడు డిసెంబర్ జనవరిలో రిలీజ్ చేస్తేనే ఇది అప్పటికి రిక్రూట్మెంట్ అవుతుంది ఎలక్షన్ సమయానికి. ఎందుకంటే మినిమం 2 సంవత్సరాల ప్రాసెస్ ఉంటుంది దీనికి. ప్రిలిమ్స్ ఎగ్జామ్స్, ఫిజికల్ టెస్టులు, మెడికల్ టెస్టులు, మెయిన్స్ ఎగ్జామ్స్. సో ఈ యొక్క లెంతీ ప్రాసెస్ కాబట్టి ఈ నోటిఫికేషన్ని డిసెంబర్ జనవరిలో రిలీజ్ చేస్తున్నారు. సో పోలీస్ కానిస్టేబుల్ కావచ్చు, ఎస్ఐకి ప్రిపేర్ అయ్యే మిత్రులు ఎవరున్నా ప్రిపరేషన్లో ఉండండి, నోటిఫికేషన్ అయితే ఖచ్చితంగా రాబోతుంది. సో దాన్ని గమనించే ప్రయత్నం చేయండి. పోలీస్ అండ్ ఎస్ఐ కానిస్టేబుల్కి సంబంధించిన Zafar Education preparation WhatsApp group కూడా మేము క్రియేట్ చేయడం జరిగింది. సో వాట్సాప్ లింక్ కూడా నేను కామెంట్ సెక్షన్లో పిన్ చేసి పెడతాను. దానికి సంబంధించి ఎస్ఐ అండ్ కానిస్టేబుల్కి సంబంధించి మీరు దాంట్లో జాయిన్ అవ్వండి. మీకు free materials, PDF notes, previous question papers అన్నీ అక్కడ మీకు అందించే ప్రయత్నం అయితే నేను చేస్తాను. మీరు తప్పకుండా యూటిలైజ్ చేసుకునే ప్రయత్నం చేయండి మిత్రమా. రైట్, ఇక్కడ చూసుకున్నట్లయితే పోలీస్ శాఖలో ఖాళీగా ఉన్న 17,000కు పైగా చేరుకు పోస్టుల భర్తీకి సర్కారు సన్నాహాలు చేపట్టింది. ఖాళీల భర్తీకి సంబంధించి పోలీస్ శాఖ నుంచి ఇప్పటికే సర్కార్కు ప్రతిపాదన అందినట్లు సమాచారం. దీనికి ఆర్థిక శాఖ నుంచి ఆమోదం లభించగానే భర్తీ ప్రక్రియ సంబంధించిన నోటిఫికేషన్ వెలువడే వీలుంది. తెలంగాణ ఏర్పడిన తర్వాత నాలుగోసారి జరిగే భర్తీలు ఇవి. ఇంతకు ముందు 3 సార్లు భర్తీలు జరగగా ప్రతిసారి 16,000కు పైగా పోస్టులు భర్తీ చేశారు. అయితే ఈసారి జరిగే భర్తీల తర్వాత ఇంకా ముందు ప్రతి ఏడాది పోలీస్ భర్తీ జరపాలని ఉన్నతాధికారులు యోచిస్తున్నట్లు సమాచారం అయితే ఉంది. సో ఇక్కడ చూసుకున్నట్లయితే మీకు నోటిఫికేషన్స్ అయితే రాబోతుంది ఎస్ఐ అండ్ పోలీస్ కానిస్టేబుల్కి సంబంధించి. సో దానికి ప్రిపేర్ అయ్యే మిత్రులు మీరు ప్రిపరేషన్ స్టార్ట్ చేసుకోండి. తప్పకుండా నోటిఫికేషన్ తొందరగా వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. దీంట్లో 1200కు పైగా ఎస్ఐ పోస్టులు ఉండే అవకాశం ఉంది. సో దాన్ని కూడా గమనించే ప్రయత్నం చేయండి. ఖాళీగా ఉండగా వీటితో పాటు 1200 ఎస్ఐ పోస్టులు కూడా భర్తీ కానున్నాయి. ఎస్ఐకి ప్రిపేర్ అయ్యే వారికి కూడా మంచి యూస్ఫుల్గా ఉంటుంది. అదేవిధంగా మీరు ప్రతి ఒక్కరూ కంటిన్యూ ప్రిపరేషన్లో ఉండండి. DSC prepare అయ్యే మిత్రులకైతే ఎస్ఐ కానిస్టేబుల్ రాసినట్లయితే మీకు జనరల్ స్టడీలో 6th to 10th already science and social text books చదువుతారు కాబట్టి జనరల్ సైన్స్లో ఎక్కువగా వచ్చే ప్రశ్నలు మనకు ఈ 6th to 10th class text books నుంచే వస్తున్నాయి. మీరు ప్రీవియస్ క్వశ్చన్స్ కావాల్సి ఒకసారి ఆ జనరల్ స్టడీకి సంబంధించి చూసే ప్రయత్నం చేయండి, మీకు కూడా తెలిసిపోతుంది. మనకు DSCకి ప్రిపేర్ అయ్యే మిత్రులు ఎక్కువ మంది పోలీస్ కానిస్టేబుల్ జాబ్స్ కూడా సాధించినటువంటి అంశాన్ని మనం చూసినాం. చాలామంది డిఎడ్ బిఎడ్ చేసిన వాళ్ళే పోలీస్ కానిస్టేబుల్గా సెలెక్ట్ కావడం జరిగింది గతంలో. కాబట్టి ఈసారి కూడా ఒకవేళ DSC notification delay అవుతుంది కాబట్టి ఒకవేళ ముందుగా ఈ నోటిఫికేషన్ వస్తే ప్రిలిమ్స్ ఎగ్జామ్ ప్రతి ఒక్కరూ రాసే ప్రయత్నం చేయండి. మీరు ఈజీగా క్వాలిఫై అవుతారు DSCకి ప్రిపేర్ అయ్యే మిత్రులు.
ఇక రైట్ మిత్రమా, ఇక్కడ ఇంకో అప్డేట్ చూసుకున్నట్లయితే అతిథి అధ్యాపకుల పోస్టులకు దరఖాస్తుల ఆహ్వానం. సో వాంకిడి మండలం, కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లా వాంకిడి మండలంలోని బెండార ఆదర్శ డిగ్రీ కళాశాలలో గణిత శాస్త్రం బోధించేందుకు అతిథి అధ్యాపక పోస్టుకు అర్హులైన వారు దరఖాస్తు చేసుకోవాలని ప్రిన్సిపల్ తెలిపారు. సో పీజీలో ఎస్సీ, ఎస్టీ అభ్యర్థులకు 50%, ఇతరులకు 55% మార్కులు కలిగి ఉండాలి. పీహెచ్డీ, నెట్, సెట్ ఉన్న అభ్యర్థులకు ప్రాధాన్యం ఉంటుంది. సో ఈ నెల 16వ తేదీ వరకు కళాశాలలో దరఖాస్తు చేసుకోవాలని చెప్పారు. సో ఇంట్రెస్ట్ ఉన్న క్యాండిడేట్ వాంకిడి మండలం, కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లా అభ్యర్థులు ఎవరైనా ఈ యొక్క గణిత శాస్త్రం పీజీలో గణితం ఉండి 55% మార్కులతో క్వాలిఫై అయినటువంటి అభ్యర్థులు మీరు అప్లై అయితే చేసుకోవచ్చు మిత్రమా. ఇక నెక్స్ట్ అప్డేట్ ఇక్కడ టెట్పై సుప్రీంకోర్టులో రివ్యూ పిటిషన్ విచారణకు స్వీకరించిన అపెక్స్ కోర్టు. సో ఇక్కడ మొత్తం అయితే విచారణ చేపడతారు. తెలంగాణ ప్రభుత్వం రివ్యూ పిటిషన్ వేసింది. సో ఎలాంటి తీర్పు వస్తుందో మనం అయితే వేచి చూడాలి. అప్పటి వరకు అయితే ఇచ్చినటువంటి తీర్పు అమల్లో ఉంటుంది. సో టీచర్స్ అందరూ తప్పకుండా రాబోయే నవంబర్ టెట్లో ఖచ్చితంగా అప్లై చేయాల్సిందే. సో ఎవరైతే క్వాలిఫై కాని టీచర్స్ ఉన్నారో తప్పకుండా ప్రిపరేషన్ని స్టార్ట్ చేయండి. మీరు ఖచ్చితంగా ఒక 50 డేస్ టు 60 డేస్ చదివినా ఈజీగా క్వాలిఫై అవుతారు. సో మీరు మంచిగా ప్రిపరేషన్ని స్టార్ట్ చేయండి. సో వీటి మీద, వీళ్ళ మీద నమ్మకం పెట్టుకోకండి, మీ ప్రిపరేషన్ని కంటిన్యూ చేయండి. సో ఇవి వచ్చే వస్తాయి, ఒకవేళ మనకు పాజిటివ్ వస్తే నో ప్రాబ్లం, రాసినా మీకు వచ్చే ఇబ్బంది ఏం లేదు కాబట్టి మనకు ఖచ్చితంగా రాసే ప్రయత్నమే చేయండి. ఇక నెక్స్ట్ అప్డేట్ ఇక్కడ ప్రాథమిక విద్యకు తూట్లు అనే ఒక అప్డేట్ కనిపిస్తూ ఉంది. SGT టీచర్ల పోస్టుల్లో కోత, అదేవిధంగా పీటీహెచ్ఎం పోస్టుల మంజూరు కోసం 2000 SGT పోస్టులకు కత్తెర. ప్రభుత్వానికి విద్యాశాఖ ప్రతిపాదనలు, ప్రాథమిక విద్యపై తీవ్ర ప్రభావం. తరగతికి ఒక టీచర్ను కేటాయించాలంటున్న ఉపాధ్యాయ సంఘాలతో పాటు మన దగ్గర ఉన్నటువంటి ఎడ్యుకేషన్ కమిటీ ఒకటి ఆకునూరి మురళీ సార్ తోటి ఏర్పాటు చేసిన ఎడ్యుకేషనల్ కమిటీ ఏదైతే ఉందో వారు కూడా ప్రైమరీ స్కూళ్ళలో తరగతికి ఒక టీచర్స్ ఉండాలని ప్రతిపాదన పెట్టడం జరిగింది. సో అలా కాకుండా ఉన్నటువంటి SGT primary school టీచర్స్ని ఇంకా తగ్గించినట్లయితే పునాది దశలో విద్యార్థికి క్వాలిటీ ఎడ్యుకేషన్ అని అందక వాడు హై స్కూల్కి వెళ్ళిన తర్వాత చదువు రాక బడి మానేసే అవకాశాలు ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి పిల్లవాడికి ఎప్పుడైనా బేస్ అనేది గట్టిగా ఉంటేనే వాడు పై చదువులలో మంచిగా రాణించే అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి ప్రభుత్వం ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్రతి ప్రైమరీ స్కూల్లో తరగతికి ఒక టీచర్ని కేటాయించినట్లయితే ఎడ్యుకేషన్ చాలా బాగుంటుంది. ఎక్కడైతే తరగతికి ఒక టీచర్ ఉన్న స్కూల్స్ ఉన్నాయో అక్కడ స్ట్రెంత్ కూడా హెవీగా ఉంది, 200 ఈ విధంగా ఉంది. అక్కడ క్లాస్కి ఒక టీచరు ఉన్న స్కూలు చాలా బాగున్నాయి, స్ట్రెంత్ కూడా ఫుల్గా ఉంది. ఏడైతే 40, 50, 60 మంది పిల్లలు ఉండి ఇద్దరు టీచర్లని ఒక టీచర్ని కేటాయించిన స్కూల్స్ ఉన్నాయో అవి రాను రాను అక్కడ స్ట్రెంత్ అనేది తగ్గిపోతుంది. ఎందుకంటే ఒక టీచరు 40 మందికి, 50 మందికి అన్ని సబ్జెక్టులు చెప్పడం అనేది కష్టసాధ్యమైన పని. దాంతోపాటు అదే ఒక టీచర్ హెచ్ఎం బాధ్యతలు నిర్వహించాలి. ఇప్పుడున్న హెచ్ఎం బాధ్యతలు అయితే చాలా హెవీగా ఉన్నాయి. ఒక సెషన్ అంతా అంటే ఒక మార్నింగ్ సెషన్ మొత్తం ఆ హెచ్ఎం పనులు చేయడానికి ఆ టీచర్కి సరిపోతుంది. ఇంకా పిల్లలకి చదువు ఎప్పుడు చెప్పగలుగుతాడు? 18 సబ్జెక్టులు చెప్పాలి ఒక SGT టీచరు ఉన్నప్పుడు ఒక స్కూల్లో అన్ని సబ్జెక్టులు చెప్పాలి. అన్ని సబ్జెక్టులు న్యాయం చేయడం కుదరదు.
కాబట్టి తరగతికి ఒక టీచర్ని కేటాయించినట్లయితేనే అప్పుడు ప్రైమరీ దశలో మీరు వేరే దేశాలు ఎక్కడైనా ఫారిన్ కంట్రీస్లో చూడండి, ప్రైమరీకి ఎక్కువ ప్రయారిటీ ఇవ్వడం జరుగుతుంది. ప్రైమరీ టీచర్స్కి శాలరీస్ హెవీగా ఉంటాయి. మన దగ్గర మాత్రం ప్రైమరీ టీచర్స్కి తగ్గిస్తూ హై స్కూల్లో శాలరీస్ ఎక్కువ ఉంటాయి అన్నీ. కానీ ఇక్కడ పునాది అనేది మన దగ్గర గట్టిగా ఉండదు. ఫారిన్ కంట్రీస్లో మా ప్రైమరీ లెవెల్లో ఎక్కువ శాలరీస్ ఇస్తారు, ఎక్కువ టీచర్స్ని ఇస్తారు. సో ఇవి వీళ్ళు ఇప్పుడు వేరే కంట్రీస్కి వెళ్తున్నారు కదా, సో అక్కడ చూసి వచ్చిన తర్వాత కూడా వీళ్ళకి అర్థమవుతుంది. సో ఫారిన్ కంట్రీస్లో ఎక్కడైనా ప్రైమరీ దశకి ఎక్కువ ప్రయారిటీ ఇస్తారు. దాని ద్వారానే ఆ పిల్లల ఎడ్యుకేషన్ సిస్టమ్ కూడా చాలా బాగుంటుంది, ఎడ్యుకేషన్ కూడా చాలా బేసిక్ అనేది చాలా బాగుంటుంది. కాబట్టి మన దగ్గర కూడా ప్రైమరీ టీచర్స్కి ఎక్కువ ప్రయారిటీ ఇవ్వకుండా ఉన్న ప్రైమరీ టీచర్స్ పోస్టులని తగ్గిస్తూ వస్తే రాబోయే కాలంలో ప్రైమరీ టీచర్స్ తగ్గిస్తూ ఉంటే ఆ పిల్లలకు మా బీద మధ్యతరగతి పిల్లలకు క్వాలిటీ ఎడ్యుకేషన్ అందడంలో కష్టమవుతుంది. ఈ ఆర్టికల్ యొక్క సారాంశం మొత్తం అదే ఉంది. సో ఈ పోస్టుల కోసం ఈ పోస్టులను రద్దు చేయాల్సిన అవసరం లేదు. సో పీటీ పోస్టులను మంజూరు చేయండి, ఎందుకంటే ప్రతి స్కూల్కి పీటీ టీచర్ అనేది అవసరమే. ఆ పీటీ టీచర్ని మంజూరు చేయండి. కొత్తగా మంజూరు చేయడంలో ఇబ్బంది ఏం లేదు. మంజూరు చేసి ఆ పోస్టులను రిక్రూట్మెంట్ చేయండి. అదేవిధంగా ప్రతి ప్రైమరీ స్కూల్కి కూడా ఒక పీటీ టీచర్స్ని ఇవ్వండి. దాని ద్వారా ఏమవుతుందంటే పిల్లలకు హెల్తీగా అవుతుంది, ఆటల్లో రాణిస్తారు, దాని ద్వారా మైండ్ కూడా షార్ప్ అవుతుంది, చదువుకోవడంలో కూడా అవి ఉపయోగపడుతుంది. కాబట్టి ప్రతి ప్రైమరీ స్కూల్కి ఒక పీటీ టీచర్ని కేటాయించి కొత్తగా పోస్టులను మంజూరు చేయండి. కానీ SGT పోస్టులను తగ్గించకుండాని యూనియన్ వాళ్ళైతే డిమాండ్ చేస్తున్నారు. సో విద్యా కమిషన్ కూడా ఏర్పాటు చేసిన విద్యా కమిషన్ కూడా మన దగ్గర అదే విషయాన్ని చెప్తుంది. ఏంటంటే తరగతికి ఒక టీచర్ని ప్రైమరీ స్కూల్లో ఉండాలి. ఒకటే స్కూల్లో ఒకటే రూమ్లో 4-5 తరగతులు కూర్చోబెట్టి అటు మూలకొకరు అటు మూలకు ఒక క్లాస్ ఇలా ఉండి ఒక టీచర్ బోధించాలంటే అది కష్టసాధ్యమైన పని. దీంట్లో 18 సబ్జెక్టులు చెప్పాలంటే కుదరని పని. కాబట్టి సో యూనియన్ వాళ్ళు, ముఖ్యంగా SGT union వాళ్ళు కావచ్చు, మిగతా యూనియన్ వాళ్ళు ఈ 2000 పోస్టులను రద్దు చేయకండి, పీటీ పోస్టులను మంజూరు చేయండి. 2000 పోస్టులను రద్దు చేయకుండా కొత్తగా పీటీ పోస్టులను మంజూరు చేయండి అని వారైతే డిమాండ్ అయితే చేయడం జరుగుతుంది. దీని ద్వారా మీ రాబోయే DSC నోటిఫికేషన్లో కూడా పోస్టులు తగ్గుతాయి. కాబట్టి సో ఉన్నటువంటి ఆ పోస్టులను తగ్గించకుండా ఆ DSC నోటిఫికేషన్లో ఈ యొక్క పోస్టులను కలిపి వేసినట్లయితే ప్రతి స్కూల్కు సింగిల్ స్కూల్స్ మన రాష్ట్రంలో 5001 సింగిల్ స్కూల్స్ ఉన్నాయి. సో ఈ 5001 సింగిల్ స్కూల్ టీచర్స్ కాకుండా ఈ మళ్ళీ 2000 పోస్టులు తగ్గించకుండా రాబోయే DSC నోటిఫికేషన్లో అవి చూపించినట్లయితే ఈ సింగిల్ స్కూల్ కాస్త డబుల్ స్కూల్స్ అయ్యే అవకాశం ఉంటుంది కదా. దాని ద్వారా ఈ క్వాలిటీ ఎడ్యుకేషన్ కూడా పిల్లలకు అందే అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి ప్రభుత్వం ఆలోచించి దీనిపైన నిర్ణయం తీసుకునేటప్పుడు సపరేట్గా పీటీ పోస్టులను మంజూరు చేసి సో ఈ SGT పోస్టులను క్యాన్సిల్ చేయకుండా పీటీ పోస్టులను మంజూరు చేయాలని అయితే కోరుకుందాం.
ఇక నెక్స్ట్ అప్డేట్ ఇక్కడ చూసుకున్నట్లయితే, క్రాఫ్ట్ టీచర్ల పరీక్ష మళ్ళీ నిర్వహించాల్సిందే, కేవలం ఆంగ్లంలో మాత్రమే నిర్వహించడం చెల్లుబాటు కాదు, నోటిఫికేషన్ల అంశాలను విస్మరించడం నిబంధనల ఉల్లంఘనే, సుప్రీంకోర్టు స్పష్టీకరణ. So Telangana Residential Education Institute Recruitment Board craft టీచర్ల నియామకం కోసం 2023లో నోటిఫికేషన్ జారీ చేసింది. మళ్ళీ పోటీ పరీక్షలకు నిర్వహించాలని సుప్రీంకోర్టు స్పష్టం చేసింది. 2023 ఏప్రిల్ 5న జారీ చేసిన నోటిఫికేషన్ నంబర్ 7/2023లో పోటీ పరీక్షకు తెలుగు, ఆంగ్ల భాషలో నిర్వహిస్తామని పేర్కొని ఆంగ్లంలో మాత్రమే నిర్వహించడాన్ని తప్పుపట్టింది. దాని నిబంధనలకు ఉల్లంఘన కిందికి వస్తుందని స్పష్టం చేసింది. ఈ నేపథ్యంలో ఏడాది ఏప్రిల్ 21న హైకోర్టులో సూచించినట్లే నియామకాలు అనేటివి మన నిర్వహించాలని ఈ ఏడాది హైకోర్టు సూచించినటువంటి నియామకాల కోసం మళ్ళీ తాజాగా తెలుగు, ఆంగ్ల భాషలో పరీక్ష నిర్వహించాలని నిర్దేశించింది. సో హైకోర్టు చెప్పినట్టే సుప్రీంకోర్టు చెప్పడం జరిగింది. సో మళ్ళీ గురుకుల బోర్డు ఈ క్రాఫ్ట్ టీచర్లకు మళ్ళీ ఎగ్జామ్ నిర్వహించాలి తప్పకుండా. సో మొత్తం 88 ఖాళీల కోసం 5,000 మంది అభ్యర్థులు పరీక్ష రాశారని, ఫలితాలు ఇప్పటికే వెల్లడయ్యాయి. మళ్ళీ పరీక్ష నిర్వహిస్తే అర్హత సాధించిన అభ్యర్థులు ఇబ్బందులు ఎదురవుతాయని కోర్టు దృష్టికి తెచ్చారు. కేవలం 9 మంది అభ్యర్థులు మాత్రమే కోర్టుకు వెళ్లారని, వారికి మాత్రమే రెండు భాషల్లో పరీక్ష నిర్వహిస్తామని అందుకు అనుమతించాలని కోరారు. ఈ వాదనతో జస్టిస్ మహేశ్వరి విభేదించారు. నియామక ప్రకటనలో అంశాలను ఉల్లంఘించారు కాబట్టి ఆ వాదనలు చెల్లుబాటు కావు అని స్పష్టం చేస్తూ పిటిషన్ను కొట్టేశారు. తప్పు చేసిన అధికారి నుంచి మళ్ళీ పరీక్ష నిర్వహించేందుకు అయ్యే ఖర్చులని రాబట్టాల్సి ఉంటుందని ఈ సందర్భంగా న్యాయమూర్తి వ్యాఖ్యానించడం జరిగింది. కాబట్టి 88 పోస్టుల కోసం మళ్ళీ సపరేట్గా నోటిఫికేషన్, మళ్ళీ సపరేట్గా ఎగ్జామ్ నిర్వహించాలనేది సుప్రీంకోర్టు చెప్పడం జరిగింది. కాబట్టి సో ప్రభుత్వము అదేవిధంగా గురుకుల బోర్డు ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందో మనం వేచి చూడాలి. సో నెక్స్ట్ ఏమైనా అప్డేట్స్ ఉంటే మీకు అందించే ప్రయత్నం అయితే చేస్తాం. చూడండి, రాష్ట్రంలో 5,000 ఒక సింగిల్ టీచర్ స్కూల్స్ ఉన్నాయి. దేశంలో 10వ స్థానంలో తెలంగాణ అయితే ఉంది. సో నెక్స్ట్ ఇంకా SGT ఖాళీల్ని తగ్గిస్తూ ఉంటే ఇంకా సింగిల్ స్కూల్స్ అనేటివి పెరుగుతాయి. దాని ద్వారా క్వాలిటీ ఎడ్యుకేషన్ అనేది అందకుండా పోతుంది. కాబట్టి తప్పకుండా టీచర్ SGT పోస్టులను ఫిలప్ చేయాలి రాబోయే DSCలో. మినిమం దాదాపుగా ప్రతి జిల్లాలో 100 ప్లస్ SGT పోస్టులు ఖాళీగా ఉన్నాయి. ఇంకెక్కువనే ఉన్నాయి కానీ తక్కువ లేవు. మీరు నోటిఫికేషన్లు ఎంత తక్కువ ఇచ్చినా మినిమం 100 పోస్ట్ SGT పోస్టులు అయితే నింపాల్సి ఉంది. కాబట్టి ఆ పోస్టులను నింపినట్లయితేనే ఈ సింగిల్ స్కూల్ టీచర్స్ అనేటివి తగ్గుతారు. చాలా స్కూళ్ళలో టీచర్స్ లేక వేరే స్కూల్ నుంచి డిప్యుటేషన్లు ఇస్తున్నారు. కాబట్టి సో తొందరగా DSC notification ఇచ్చి ఈ యొక్క రిక్రూట్మెంట్ కంప్లీట్ చేయాలని డిఎడ్ బిఎడ్ అభ్యర్థులు అయితే కోరుకుంటున్నారు. మీ సేవ ద్వారా కొత్త ఎస్సీ ధృవపత్రాలు అని మంత్రి శ్రీధర్ బాబు చెప్తున్నారు. ఎవరైతే ఎస్సీ వర్గీకరణ తర్వాత ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ ఎస్సీకి సంబంధించిన అభ్యర్థులు మీరు ఎస్సీ సర్టిఫికేట్ తీసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు మీ సేవ ద్వారా అప్లై చేసుకొని మీ యొక్క సర్టిఫికేట్ని తీసుకునే ప్రయత్నం అయితే చేయండి మిత్రమా. సో ఇక్కడ బీఎస్ఎఫ్లో కానిస్టేబుల్ పోస్టులకు సంబంధించిన నోటిఫికేషన్ వచ్చింది. సో ఇక్కడ మొత్తానికైతే నవంబర్ 4వ తేదీ చివరి తేదీ ఉంది అప్లికేషన్కి. సో 10వ తరగతి లేదా ఇంటర్ చదివిన వారు అర్హులైతే ఉన్నారు. సో ఇక్కడ వయసు వచ్చేసరికి మీకు 18 నుంచి 23 ఏళ్ళ మధ్య వయసు ఉండాలి. సో ఇక్కడ ఫిజికల్ స్టాండప్ ఇచ్చారు. పురుషులకు 170 సెంటీమీటర్లు, మహిళలకు 157 సెంటీమీటర్ల ఎత్తు ఉండాలి. పురుష అభ్యర్థుల ఛాతీ కొలత 80 సెంటీమీటర్లు, కనీసం 5 సెంటీమీటర్లు అనేది వ్యాకోచించాలి, గమనించండి. సో బీసీ, ఎస్టీ, మిగతా ఎస్సీ, ఎస్టీ వాళ్ళకు, ఓబీసీ వాళ్ళకైతే వయోపరిమితిలో సడలింపు ఉంటుంది. అప్లికేషన్ ప్రారంభం అక్టోబర్ 16 నుంచి నవంబర్ 4 వరకు ఉంది. సో ప్రతి ఒక్కరు తప్పకుండా అప్లై చేసుకునే ప్రయత్నం అయితే చేయండి మిత్రమా. రైట్ మిత్రమా, ఈరోజు ప్రధాన దినపత్రికలో వచ్చిన అప్డేట్స్ ఈ విధంగా ఉన్నాయి. ఇంకే అప్డేట్స్ నేను మీకు అందించే ప్రయత్నం చేస్తాను. Thank you, thank you so much.